Kaichi Dham Neem Karoli Baba ఇది ఒక లోతైన ఆధ్యాత్మిక ప్రదేశంగా పేరుగాంచింది. ఒక్కసారి కైంచీధామ్ చరిత్రకు స్వాగతం పలుకుతూ, ఇది ఉత్తరాఖండ్లోని నైనిటాల్కు దగ్గరగా ఉన్న ప్రశాంతమైన కొండల మధ్యలో అద్భుతమైన ఆధ్యాత్మిక నిలయంగా పేరుగాంచింది. ఈ ఆలయం దైవిక సౌకర్యానికి మరియు ఆశీర్వాదాలను కోరుకునే వ్యక్తులకు ఒక అభయారణ్యం లాంటిది. మీరు దర్శనానికి గాని యాత్రకు గాని అక్కడికి వెళ్తే కైంచీధామ్ ప్రత్యేకమైన ఆనందాన్ని కలిగిస్తుంది అని అనుభవం మీకు తప్పకుండా కలిగిస్తుంది. ఈ బ్లాగ్లో దాని చరిత్ర, ఆకర్షణ, సందర్శించడానికి సమీపంలో ఉన్నటువంటి ప్రదేశాలు, అక్కడికి ఎలా చేరుకోవాలి మరియు హిందూ మతంలో దాని ప్రాముఖ్యత, గొప్పతనం గురించి తెలుసుకుందాం. ముందుగా కైంచీధామ్ను అన్వేషించడానికి మేము అక్కడి ఆంజనేయ స్వామి దర్శనానికి నీమ్ కరోలి బాబా ఆశీర్వాదం కోసం వెళ్ళటం జరిగింది. అసలు కైంచీధామ్ అంటే ఏమిటి, కైంచీధామ్ ఎలా వెలిసిందో తెలుసుకుందాం. నీమ్ కరోలి బాబా ఆశ్రమం అని కూడా పిలువబడే ఈ కైంచీధామ్ ఉత్తరాఖండ్లోని నైనిటాల్లో ఉంటుంది. ఇది తన బోధనలు మరియు అద్భుతాలకు ప్రసిద్ధి చెందిన హిందూ సాధువు నీమ్ కరోలి బాబాను గౌరవిస్తుంది. కైంచీధామ్కు ఆ పేరు ఎలా వచ్చిందంటే, చరిత్రలోకి వెళ్తే పంతొమ్మిది వందల అరవైవ దశకంలో నీమ్ కరోలి బాబా ఒకసారి రైల్లో ప్రయాణిస్తున్నారు. ఆ రైలు రెండు కొండల మధ్య ఉన్న ఇరుకైన లోయ వద్ద అకస్మాత్తుగా ఆగిపోయింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా రైలు అస్సలు కదలలేదు. రైల్వే అధికారులు, సిబ్బంది బాబాను దిగమని కోరారు. బాబా రైలు దిగిన తక్షణమే రైలు మళ్లీ కదిలింది. అక్కడ రెండు కొండలు, అవి కత్తెరను పోలి ఉండి పదునైన వంపులుగా ఉంటాయి. వాటిని చూసిన బాబా తన మనసులో అనుకున్నాడు, ఇక్కడ ఉన్న వాతావరణం, అందమైన లోయలు, ప్రకృతి, వాటి మధ్యలో ఏదో తెలియని శక్తి. ఆయన తన మనసులో దైవాన్ని జపించుకొని పేరు పలకటం మొదలుపెట్టాడు. ఇది కత్తెరను పోలి ఉండే కొండల మధ్య ఉంది కనుక అని కైంచీధామ్ అనే పేరును ప్రారంభించారు. ఆశ్రమంలో హనుమాన్ ఆలయంతో పాటు అనేక దేవాలయాలు ఉన్నాయి. విష్ణువు మరియు లక్ష్మీదేవికి లక్ష్మీ నారాయణ్ అనే ఆలయం కూడా ఉంది. ఇది పచ్చదనంతో చుట్టుముట్టబడిన ప్రశాంతమైన ప్రదేశం, ధ్యానానికి అనువైంది. ప్రజలు అంతర్గత శక్తిని పొందేందుకు మరియు ప్రకృతిలో తమను తాము రిఫ్రెష్ చేసుకోవటానికి ఇక్కడికి వస్తుంటారు. మీరు ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం కోరినా లేదా విరామం కోరినా కైంచీధామ్ ఓదార్పునిస్తుంది. ప్రార్థన చేయటం, లోతుగా ఆలోచించటం లేదా ఇతరులకు సహాయం చేయటం ద్వారా మీరు మీ అంతర్గత దైవత్వాన్ని పొందవచ్చు. కాబట్టి ఈ మాయా ప్రదేశంలో సాహసయాత్రకు సిద్ధంగా ఉండండి.
బాబా జీవిత చరిత్ర, బాబా జననం గురించి ఒక్కసారి తెలుసుకుంటే, పంతొమ్మిది వందలలో ప్రారంభంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఫరూఖాబాద్ జిల్లా అక్బర్పూర్ గ్రామంలో జన్మించారు. ఆయన తండ్రి పేరు శ్రీ దుర్గాప్రసాద్ శర్మ, తల్లి పేరు శ్రీమతి కౌసల్యాదేవి. అసలు పేరు లక్ష్మణ్ నారాయణ్ శర్మ. బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. భక్తులు ప్రేమగా ఆయన్ను మహారాజ్జీ అని పిలిచేవారు. ఇక బాబా ప్రత్యేకతలు చూసుకుంటే, ఎల్లప్పుడూ ఎరుపు దుప్పట్టా, కంచం ధరించేవారు. మాటలు చాలా తక్కువగా మాట్లాడతారు, కానీ ఆధ్యాత్మిక శక్తి అపారంగా ఉంటుంది. ప్రేమ, సేవ, దయ ఆయన ప్రధాన బోధనలు. ఇక కైంచీధామ్ చరిత్ర చూసుకుంటే, కైంచీధామ్ కథ మాయా కథలు మరియు ఆధ్యాత్మిక అర్థంతో నిండి ఉంది. పంతొమ్మిది వందల అరవైలలో భారతదేశానికి చెందిన ప్రముఖ సాధువు నీమ్ కరోలి బాబా ఇక్కడికి వచ్చినప్పుడు ఇది ప్రారంభమైంది. బాబా రాకముందు ఈ ప్రదేశం గురించి కలలు కన్నారని చెబుతారు. నీమ్ కరోలి బాబా ప్రేమ, దయ మరియు ప్రతిఫలంగా ఏమీ ఆశించకుండా ఇతరులకు సహాయం చేయటం గురించి అక్కడ అందరికీ బోధించేవారు. భారతదేశం మరియు ఇతర దేశాల నుంచి ప్రజలు కైంచీధామ్కు వచ్చేవారు. ఆయన ఆశీర్వాదాలు మరియు సలహాలను పొందటానికి కాలం గడిచే కొద్దీ ఆశ్రమం ధ్యానం, ఆధ్యాత్మిక గురించి సామూహిక చర్చలు మరియు ఇతరులకు మంచి పనులు చేయటం వంటి ఆధ్యాత్మిక కార్యకలాపాలకు రద్దీగా ఉండేది. ఆశ్రమం యొక్క ప్రశాంతమైన పరిసరాలు దీనిని మరింత ఆకర్షణీయంగా చేశాయి, ఎందుకంటే ప్రజలు దీనిని ఆధ్యాత్మిక కార్యకలాపాలకు గొప్ప ప్రదేశంగా భావించారు. హనుమంతుడికి అంకితం చేయబడిన అందమైన ఆలయం దైవికం నుంచి ఓదార్పు మరియు సహాయం కోరుకునే ప్రజలకు ప్రధాన ప్రదేశంగా మారింది. ఇప్పటికీ ప్రతి సంవత్సరం కైంచీధామ్కు చాలా మంది సందర్శకులు అక్కడికి వచ్చి వారు దేవునిపై గౌరవం, దర్శనం కోసం మాత్రమే కాకుండా బలమైన ఆధ్యాత్మిక వాతావరణాన్ని పొందటానికి కూడా వస్తుంటారు. నీమ్ కరోలి బాబా బోధనలు ఇప్పటికీ చాలా మందిని ప్రభావితం చేస్తాయి. వారు లోపల మరియు వెలుపల మంచిగా మారటానికి మార్గనిర్దేశనాన్ని చేస్తాయి. సుదీర్ఘ చరిత్ర కలిగిన ఈ ప్రత్యేక ప్రదేశంలోకి మీరు ప్రవేశించినప్పుడు మీరు గతంతో కంటే లోతైన గౌరవం మరియు ఆయనతో మీరు ఉన్నట్టు ఊహాజనిత సంబంధాన్ని అనుభవిస్తారు. ఇది పాత రోజులకు మరియు ప్రస్తుతానికి మధ్య ఒక వంతెన లాంటిది. వివిధ కాలాల నుంచి వస్తున్న భక్తులకు సందర్శన కోసం, ముఖ్యంగా దైవాన్ని విశ్వసించే వ్యక్తులకు ఒక్కచోట చేర్చుతుంది.
యాపిల్ ఐఎన్సీ సహా పలు సంస్థల వ్యవస్థాపకులు స్టీవ్ జాబ్స్ మరియు మార్క్ జూకర్బర్గ్ కైంచీధామ్కు వారి సందర్శనల కోసం వచ్చి బాబాను తమ ఆశీర్వాదాన్ని పొందినట్లు వారు ఓ ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. స్టీవ్ జాబ్స్ తన తొలినాళ్లలో కైంచీధామ్ను సందర్శించినట్లు చెప్పిన తర్వాత దాని చరిత్ర ప్రసిద్ధి చెందింది. ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం కోసం ఆయన భారతదేశంలో ఒక సంవత్సరం గడిపారు. జాబ్స్ రాకముందే నీమ్ కరోలి బాబా మరణించినప్పటికీ ఆ ఆశ్రమంలో ఆయన గడిపిన సమయం జీవితాన్ని మార్చివేసింది. ఆయన భవిష్యత్తు లక్ష్యాల గురించి స్పష్టమైన దృక్పథాన్ని కలిగి ఉన్నారు. జాబ్స్ తర్వాత మార్క్ జూకర్బర్గ్ను కష్టకాలంలో కైంచీధామ్ను సందర్శించమని సలహా ఇచ్చాడు. ఆశ్చర్యకరంగా జూకర్బర్గ్ తన మార్పును ఇక్కడ బస చేయటం ద్వారానే సాధించగలిగాడు. అద్భుతాలు ఎలా ఉన్నా ఈ సంఘటన తర్వాత కైంచీధామ్ ఒక ప్రసిద్ధ తీర్థయాత్ర స్థలంగా మారింది. కైంచీధామ్ అనేక కారణాల వలన ప్రసిద్ధి చెందింది. మొదట ఇది ప్రేమ మరియు దయ గురించి బోధించిన ప్రఖ్యాత భారతీయ సాధువు నీమ్ కరోలి బాబాతో ముడిపడి ఉంది. రెండవది, ఉత్తరాఖండ్లోని పచ్చని కొండల మధ్య ఇది ఉండటం వలన ఇక్కడ హనుమంతుడు ధ్యానం చేసిన ప్రదేశం కాబట్టి ఆలోచన మరియు ధ్యానం కోసం ప్రశాంతమైన ప్రదేశంగా మారుతుంది. మూడవది, ఆశ్రమం, ఆసుపత్రులు మరియు పాఠశాలలు నడపటం వంటి దాతృత్వ పనులకు ప్రసిద్ధి చెందింది. చివరగా చాలామంది సందర్శకులు అక్కడ మర్మమైన మరియు ఆధ్యాత్మికమైన అనుభవాలను కలిగి ఉన్నారని నివేదిస్తున్నారు. ఈ అంశాలు కలిసి కైంచీధామ్ను ఆధ్యాత్మిక అన్వేషకులకు ఒక ముఖ్యమైన గమ్యస్థానంగా మారుస్తాయి. అసలు కైంచీధామ్కు ఎలా చేరుకోవాలి? కైంచీధామ్ చేరుకోవటం చాలా సులభం. రోడ్లు మరియు రైళ్లు దానిని కలుపుతాయి. దగ్గరి విమానాశ్రయం పంత్ నగర్ దాదాపు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుంచి మీరు ట్యాక్సీని అద్దెకు తీసుకోవచ్చు లేదా మీ గమ్యస్థానానికి బస్సులో వెళ్ళవచ్చు. మీరు రైళ్లను ఇష్టపడితే కాత్గోడం సమీప స్టేషన్ కేవలం తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. స్టేషన్ నుంచి ట్యాక్సీలు లేదా స్థానిక బస్సులు అందుబాటులో ఉన్నాయి. మీరు రోడ్డు ప్రయాణాలు చేయాలనుకుంటే ఢిల్లీ మరియు డెహ్రాడూన్ వంటి నగరాల నుంచి బస్సులు మరియు ట్యాక్సీలు తరచుగా అక్కడికి వెళ్తూ ఉంటాయి. రోడ్లు మంచి దృశ్యాలతో బాగున్నాయి. కైంచీధామ్లో పార్కింగ్ స్థలం పుష్కలంగా ఉంటుంది. పార్కింగ్ తర్వాత మీరు పచ్చని మార్గంలో ఆలయానికి నడుస్తూ వెళ్ళొచ్చు. ఇది ప్రశాంతంగా మరియు అందంగా ఉంది కాబట్టి మీ యాత్రను ప్లాన్ చేసుకోండి మరియు ఈ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ఆస్వాదించండి. ఇక పర్యాటక ప్రదేశాలకు దగ్గరగా దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యతతో పాటు కైంచీధామ్కు సమీపంలో సందర్శించదగిన ప్రదేశాలు కూడా ఉన్నాయి.
నౌకు చియాటాల్ కేవలం ముప్పై ఐదు నిమిషాల దూరంలో ఉన్న ఒక అందమైన సరస్సు మరియు సాహసయాత్ర ప్రదేశానికి ప్రసిద్ధి కూడా చెందింది. నౌకు చియాటాల్లో బస చేయటానికి అత్యంత అందమైన ప్రదేశం తేజోమయ హోమ్ స్టే. ఇక్కడ మీరు ఇంటి వాతావరణాన్ని లేదా చాలా అందమైన పర్వతాలను, సూర్యోదయం మరియు సూర్యాస్తమ దృశ్యాలను కూడా చూడవచ్చు. కేవలం పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉన్న నైనిటాల్ దాని సరస్సులు మరియు పర్వతాలకు ప్రసిద్ధి చెందింది. సమీపంలోని మరొక ప్రదేశమైన భీమ్టాల్ పచ్చని కొండలతో చుట్టుముట్టబడిన అందమైన సరస్సు కలిగి ఉంది. ఇక ముక్తేశ్వర్ హిమాలయాల యొక్క గొప్ప దృశ్యాలను అందిస్తుంది మరియు పురాతన దేవాలయాలు మరియు యాపిల్ తోటలను కలిగి ఉంది. ఇక వన్యప్రాణుల ప్రేమికులు జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ తప్పనిసరిగా తొంభై కిలోమీటర్లో ఉంటుంది, దీన్ని చూడొచ్చు. ఇక్కడ మీరు పులులు, ఏనుగులు మరియు జింకలను కూడా చూడవచ్చు. ఈ ప్రదేశాలు కైంచీధామ్లో ఆధ్యాత్మికతను అనుభవించడమే కాకుండా ఉత్తరాఖండ్ యొక్క సహజ సౌందర్యాన్ని మరియు వారసత్వాన్ని కూడా ఆస్వాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. కైంచీధామ్ సందర్శించడం ప్రత్యేకమైంది. ఇది మీకు అంతర్గత శక్తిని కనుగొనటానికి మరియు ఆధ్యాత్మికతతో అనుసంధానించడానికి వీలు కల్పిస్తుంది. ఆశ్రమం మీరు రోజువారీ రద్దీ నుంచి దూరంగా ఉండటానికి ప్రశాంతమైన ప్రదేశం. మీరు చేరుకున్నప్పుడు మీరు పచ్చదనం మరియు ప్రశాంతతతో స్వాగతం పలుకుతారు. నీమ్ కరోలి బాబాకు అంకితం చేయబడిన ప్రధాన ఆలయం చుట్టూ ఎత్తైన చెట్లు మరియు వాగులు ఉన్నాయి. మీ యాత్రను ప్లాన్ చేసేటప్పుడు ఆశ్రమం మరియు సమీప ప్రదేశాలను అన్వేషించడానికి ఉత్తమమైన వాతావరణం కోసం మార్చ్ మరియు జూన్ మధ్య వెళ్ళటాన్ని పరిగణించుకోండి. ఇక హనుమాన్ ఘాట్ దేవాలయ స్థాపన చరిత్ర చూసుకుంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరంలో నీమ్ కరోలి బాబా మహారాజ్ ఆదేశాల మేరకు కైంచీధామ్లో హనుమాన్ ఆలయం నిర్మించబడింది. హనుమంతుడు ఇక్కడ భక్తి, సేవ, వినయం, శక్తులకు ప్రతీకగా పూజింపబడుతున్నాడు. హనుమాన్ ఘాట్ అనేది కేవలం ఒక దేవాలయం మాత్రమే కాకుండా ఆత్మశుద్ధి జరిగే సాధనా స్థలంగా బాబా మహారాజ్ భావించారు. హనుమాన్ ఘాట్ ప్రాంతాన్ని బాబా మహారాజ్ ప్రత్యేకంగా మౌన ధ్యానం కోసం ఎంపిక చేశారని భక్తులు చెబుతూ ఉంటారు. ఇక్కడ ఎక్కువసేపు కూర్చుంటే సహజంగా మనసు ప్రశాంతంగా మారుతుందని చాలా మంది భక్తులు వారి అనుభవాలను చెప్పిన రోజులు ఉన్నాయి. రాత్రివేళ శక్తి అనుభూతిని కూడా పొందవచ్చు. పాత భక్తుల కథనాల ప్రకారం అర్ధరాత్రి సమయంలో హనుమాన్ ఘాట్ వద్ద జపం చేస్తే అపూర్వమైన శక్తి స్పందన కలుగుతుందని విశ్వాసం. దేవాలయ శక్తి సంబంధం ఘాట్ సమీపంలో ప్రవహించే నది నీరు ప్రత్యేక ఆధ్యాత్మిక శక్తిని కలిగి ఉంటుంది. ఆ నీటితో స్నానం లేదా ఆచమనం చేయటం వలన మానసిక రోగాలు తొలగుతాయని అంటారు. అంతేకాకుండా మానసికంగా భారాలు కూడా తొలగుతాయి. నీమ్ కరోలి బాబా గుప్త దర్శనాలు బాబా మహారాజ్ సమాధి తర్వాత కూడా కొంతమంది భక్తులకు హనుమాన్ ఘాట్ వద్ద స్వప్నాలలో లేదా ధ్యానంలో దర్శనమిచ్చారని చెప్తుంటారు. ఇది ప్రచారానికి రాని వ్యక్తిగత అనుభూతులు.
ఇక ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ కైంచీ ధామ్కు ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి రావటానికి కారణం ఇక్కడికి వచ్చిన స్టీవ్ జాబ్స్, మార్క్ జూకర్బర్గ్ వంటి ప్రముఖులు కూడా ఈ ఆశ్రమం ఆధ్యాత్మిక ప్రభావాన్ని చెప్పటమే. మార్క్ జూకర్బర్గ్ వంటి ప్రముఖులు కూడా ఈ ఆశ్రమం ఆధ్యాత్మిక ప్రభావాన్ని స్వయంగా అనుభవించారని చెప్పటమే. హనుమాన్ ఘాట్ దేవాలయం ఇచ్చే ప్రధాన బోధ సేవే సత్యం, వినయమే శక్తి. ఇక్కడికి వచ్చే భక్తులు కోరికల కంటే ఆత్మ పరిశుద్ధి, నిస్వార్థ భక్తితో ప్రార్థన చేయాలని నీమ్ కరోలి బాబా బోధించారు.